October 25వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి తెగిపోయిన bandham okati కలవబోతూ ఉంది. అయితే October 25వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి విడిపోయినటువంటి ఏ bandham malli కలవబోతూ ఉంది, అలానే ఈ యొక్క సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ విధమైనటువంటి గ్రహాల ఫలితాలు ఉన్నాయి, వీరికి ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి, అలానే వీరు ఏ విషయంలో బాధపడబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా మీరు వినగలిగితే తప్పకుండా మీకు అర్థమవుతుంది. అయితే ఈ వీడియోని మాత్రం మనస్సుతో వినండి. ఈ వీడియోని చాలా స్పష్టంగా వినండి. ఎందుకు అంటే మీ గురించి పూర్తిగా కూడా పచ్చి నిజాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరితో ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి అంశాలపైన కూడా పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు అనేవి ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా చక్కని వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికంటూ కొన్ని లక్ష్యాలు అనేవి ఉంటాయి. వీరు ఏదైనా అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు. వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా అది పూర్తిగా సాధించిన తరువాతే వీరు ఏదైనా ఒక పనిని ఖచ్చితంగా కూడా వీరికి ఏదైనా ఒక పనిని అప్పజెపితే గనక వీరు ఏదైనా ఒక పని చేయాలి అని డిసైడ్ అయ్యారు అంటే ఖచ్చితంగా కూడా ఆ పనిలో విజయం పొందే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఆ పనిలో పూర్తిగా విజయం వచ్చే అంతవరకు కూడా శ్రమిస్తూనే ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే అది చేసే వరకు నిద్రపోరు. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. కానీ నిజానికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే గనక వీరు ఎవరిని కూడా ఏమి అనరు. అలానే వీరిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోరు. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. వీరు ఎవరి కోసమో వ్యక్తిత్వాన్ని మాత్రం కోల్పోయే వ్యక్తులు అయితే కాదు. వీరు డబ్బుకి అసలు లొంగని లొంగరు. చాలా కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులు, కష్టం విలువ తెలిసిన వ్యక్తులు. కష్టం అంటే ఏంటో వీరికంటే ఎక్కువగా ఎవరికీ తెలీదు అని చెప్పుకోవచ్చు. అతి చిన్న వయసు నుండి ఎంతో కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తుల్లో సింహరాశి వారు ఒకరు. వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని పొరపాటున కూడా మోసం చేయరు. వీరిని ఎవరైనా ఏదైనా నమ్ముకుంటే గనక ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా కూడా నిలబెడతారు. అలానే వీరు పొరపాటున కూడా మోసం అనేది చేయరు. చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరికి స్థిరమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. వీరు ఏదైనా ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తితో స్నేహం చేసినా స్థిరంగా ఉంటారు. అలానే కొన్ని విషయాల్లో జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. వీరికి జెలసీతనం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఎవరినైనా చాలా ఎక్కువగా ప్రేమిస్తే గనక ఆ వ్యక్తి పట్ల చాలా కేరింగ్తో ఉంటారు. ఇక ఈ సింహరాశి వారిది చాలా గొప్ప మనస్తత్వం. ఎవరిని ఏమీ అనరు. ఎవరైనా ఏమైనా అంటే మాత్రం ఊరుకోరు. అలానే వీరు స్థిరమైనటువంటి మంచి మనస్సుతో ఉంటారు. ముఖ్యంగా బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తారు. సెల్ఫిష్నెస్ అనేది ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే వీరు ఎవరినైనా ఇష్టపడితే చాలా ట్రూగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే సేమ్ అదే ప్రేమను వీరు తిరిగి పొందాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అది తిరిగి దక్కని క్రమంలో కూడా వీరికి చాలా కోపం అనేది వస్తుంది. అలానే వీరు చిన్న చిన్న విషయాలకి సెల్ఫిష్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. చాలా అంటే చాలా సెల్ఫిష్ లాగా ఫీల్ అవుతారు. కానీ అదంతా జస్ట్ వీరికి ఇతరులపైన ఉన్నటువంటి నమ్మకం, అలానే పిచ్చి ఇష్టంతోనే ఇలా చేస్తూ ఉంటారు. ఎవరినైనా వీరు ఇష్టపడితే చాలా అంటే చాలా ట్రూగా ఇష్టపడుతూ ఉంటారు. చాలా మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరికి ఏ సమయాన అయినా సరే అంటే వీరికి ఒక సమస్య వచ్చింది అని చెప్పగానే ఆదుకోవటానికి మాత్రం చాలా ఎక్కువ మంది రెడీగా ఉంటారు. ఎందుకంటే వీరు చాలా వరకు కూడా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. వీరు అంటే ఖచ్చితంగా కూడా చాలా వరకు అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలా వీరు చాలా హెల్ప్ చేయటం వల్ల వీరికి కూడా ఏదైనా సమస్య వచ్చినా వెంటనే చాలా వరకు కూడా ఆదుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందువల్ల వీరికి ఎప్పుడు ఏదైనా సమస్య వచ్చినా చాలా ఆదుకోవడానికి చాలామంది కూడా ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు. నిజానికి వీరు ఎవరినైనా ఒక విషయం గురించి అడిగారు అంటే తప్పకుండా కూడా అది ఖచ్చితంగా వారు సాధ్యమైనంత వరకు హెల్ప్ చేసి తీరుతారు. అలా వీరు ఒక మంచి పాజిటివిటీని ఖచ్చితంగా కూడా వీరి చుట్టూ అంటే వీరి చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని నింపుతూ ఉంటారు. ఈ సింహరాశి వారికి ఇక ఒక అంటే వీరి నుంచి vidipoina bandham అనేది ఇప్పుడు కలవబోతూ ఉంది. ఖచ్చితంగా కూడా వీరికి ఒక bandham వల్ల అదృష్టం అయితే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదో ఒక కారణం వల్ల ఒక రిలేషన్ నుండి వీరు అంటే దూరం కావటం కానీ లేదా దూరం కావాల్సి రావటం కానీ జరిగి ఉందో ఖచ్చితంగా ఆ రిలేషన్ అయితే ఈ సమయంలో ఒక అంటే మళ్ళీ కూడా తిరిగి రాబోతూ ఉంది ఏదో ఒక రీజన్ వల్ల. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా vidipoina ఒక bandham అయితే తిరిగి వస్తుంది. అలానే వీరు ఏదైతే ఇదివరకు సమస్యను ఎదుర్కొన్నారో ఆ సమస్య నుండి కూడా బయటికి రాబోతూ ఉన్నారు. వీరికి ఉండే సమస్య అనేది తప్పకుండా తొలగిపోయేటటువంటి సమయం అనేది అతి త్వరగా రాబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. వీరికి ఖచ్చితంగా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. సమస్యల నుండి తప్పకుండా విముక్తిని పొందబోతూ ఉన్నారు. ఖచ్చితంగా వీరికి అతి త్వరగానే అంటే చాలా త్వరగానే వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇదివరకు వీరు ఎన్ని సమస్యలు అయితే పడి ఉన్నారో అప్పుల పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏదైతే సమస్యని ఎదుర్కొని ఉన్నారో ఆ సమస్య 100% కూడా తొలగిపోయే రోజు చాలా అంటే చాలా దగ్గరగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అదృష్టం అయితే చాలా ఎక్కువగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఉండే చాలా సమస్యలకి కూడా ఒక పరిష్కారం అనేది లభిస్తూ ఉంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకంటే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి vidipoina bandham ఒకటి తిరిగి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.